Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపం లేకుండా చేయము. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినా నీ శక్తి లోపం లేకుండా చేయి. ఈ మాట దేవుడు నీకే సెలవిస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు ఒక పని అప్పగించాడు అంటే ఆ పని చేయడానికి నిర్లక్ష్యతనం పెట్టవద్దు. ఆ పని చేయడానికి నీవు అశ్రద్ధ చూపించవద్దు. అది ఏ పని అయినప్పటికీ, పిల్లల్ని చూసుకునే పని అయినప్పటికీ, ఉద్యోగం చేసే పని అయినప్పటికీ, దేవుని సన్నిధిలో పరిచర్య చేసే పని అయినప్పటికీ, అది చిన్న పని అయినా పెద్ద పని అయినా, ఏ పని అయినా నీ చేతికి దేవుడు ఇచ్చినప్పుడు శక్తి లోపం లేకుండా చేయి. నువ్వు నిర్లక్ష్యతనం పెట్టే పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే మనం సేవిస్తున్న మన దేవుడు ఆయన పరిచారం చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయడానికి లోకానికి వచ్చాడు. నేను పరిచారం చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేయడానికే ఈ లోకానికి వచ్చాను అని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తుకి పని చేసేవారంటే ఇష్టం. పని చేయకుండా బద్ధకంగా ఉండేవారు అన్నా, అశ్రద్ధ కలిగి ఉన్నవారన్నా ప్రభుకి ఇష్టం ఉండదు. క్రైస్తవులమైన మనము ప్రభువైన యేసుక్రీస్తు నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, పని చేసేవారిగా ఉండాలి. ఆయన ఈ లోకంలో ఖాళీగా ఎప్పుడూ లేరు. ఆయన ఈ లోకంలో సేవా పరిచర్య చేసినప్పుడు ఏ సమయమందు విశ్రాంతి తీసుకొని ఖాళీగా, అశ్రద్ధగా, నిర్లక్ష్యతనం కలిగిన వారిగా లేరు. ప్రభువైన యేసుక్రీస్తు నీకు నాకు నేర్పిస్తున్న ఒక మాదిరి ఏంటి అంటే, కష్టపడి పని చేసేవారిగా ఉండాలి. దేవుడు మనకు అప్పగించిన ఏ బాధ్యత అయినా ఆ బాధ్యతని సరైన విధానంలో నిర్వర్తించే వారిగా మనం ఉండాలి. అప్పుడే మనం దేవుని దృష్టికి ఇష్టంగా బ్రతకగలుగుతాం. కాబట్టి ప్రియదేవుని బిడ్డ, ఇంతవరకు దేవుడు నీకు ఇచ్చిన పనిలో నిర్లక్ష్యతనం చూపించావేమో, ఇప్పుడేనా అశ్రద్ధ నిర్లక్ష్యతనం తొలగించి శక్తి లోపం లేకుండా పని చేయడానికి ప్రయత్నించు. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా చేస్తావో అప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. ఇంకా దేవుడు ఇంకా నిన్ను నమ్మి అధికమైన పని భారాన్ని కూడా, అధికమైన బహుమానాల్ని కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు దయచేయును గాక. ఆమేన్.